అగో మొన్న ఈ మధ్యనే మన పోరగాళ్ళందరూ కలిసి రాత్రిపూట ఏ తాత రాయే పుష్ప సినిమా రిలీజ్ అవుతుంది బయటికి పోయేద్దాం రాయే అంటే బెనిఫిట్ షో అంట. బెనిఫిట్ షో బెనిఫిట్ షో అంటే రాత్రి బయటికి అట్ట బయటికి వెళితే ఓ అమ్మ యాడ చూసినా సరే పోతుంటే బర్రా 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 ఉరుకుతూనే ఉన్నాయి లారీలు. ఏం లారీలు అయ్యాయి ఇవి అంటే ఇసుక లారీలు అంట. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి సార్ చెప్పిండు కదా, ఎవరైనా సరే పర్మిషన్ లేకుండా ఇసుక తోలితే తెచ్చి లోపలేయండి అని. మళ్ళీ ఇక్కడ మాత్రం అలంపూర్ నియోజకవర్గంలో అట్లా లేకపాయే, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాడు దంచుడు సంపాదించుకునుడు, నదిలో దూకుడు ఇసుక తోలుడు సంపాదించుకునుడు. మరి అధికారులు ఏమంటున్నారా అంటే ఏ ఇవంతా మాకెందుకు పాటు, మాకే దండి సమస్యలు ఉన్నాయి, ఏ సహజ వనరులు ఎట్టపోతే నాశనం అయితే మాకే మాయ అన్నట్టుగా ప్రవర్తిస్తుండ్రు. మరి తాత ఊకుంటాడా? ఊకుంటాడు. బి నైన్ ఎస్ ఛానల్లో బి నైన్ ద్వారా ఒక స్టోరీ అయితే ఏపిస్తుంది. మొన్న ఆ మధ్యన పెట్రోల్ బంక్ కాడ టోల్ ప్లాజా కాడ లారీలు అయితే ఇసుక తోలి పెట్టిందనే ఇన్ఫర్మేషన్ మనకు వస్తే గా పోలీసు వాళ్ళకైతే చెప్తుంది. వాళ్ళు వచ్చే లోపే ఈ దొంగలు తుర్రుమన్రి. మొన్న రాత్రి మనం చూస్తే అదే సేమ్ టిప్పర్లు ఎంఎస్కే ఈపీపీ అని ఉంటాయి. Number A P zero two T H zero nine double seven అదొకటి. రెండవది వచ్చేసి A P thirty nine U Z zero two three six. ఇది రెండు, ఒకటేమో పసుపు పచ్చ కలర్లో ఉంటుందాయా, ఒకటేమో తెల్లదాయా. మరి ఈ లంగలు ఈ దొంగలు ఏం చేస్తున్నారంటే వీళ్ళు చేసేదే లంగ పని. అటు పోలీసు వాళ్ళకి కనపడకుండా ఇటు మైనింగ్ వాళ్ళకి కనపడకుండా లంగ పంచాయతీ పెట్టుకొని లంగ పని చేసుకుంటా దొంగతనంగా ఇసుక అమ్ముకునే ఈ దొంగలు ఏ మాకు ఎవడు వచ్చి పట్టుకుంటాడు, ఎవడేం చేస్తాడు, మమ్మల్ని విషయాలు బయటికి తీస్తారు, అంతు చూస్తామంటున్నారట. అరే బట్టే బాస్ బేవకూఫ్ అవుతుంది అరా మీతోని, అవుతుంది మీతోని, మీరు చేసేదే లంగ పని. మళ్ళీ ఈ లంగలు పైనుంచి మా గురించి ఎవడన్నా రాసినా మాట్లాడినా చూసినా అంతు చూస్తాం అంటారంట. మీకు వెనక ఆఫీసర్ ఉన్నాడనా, ఆ సార్ ఉన్నానా, టిప్పర్కి యాభై వేలు ఆ సారికి కడితే చాలింగా మేము ఎంత చేసినా ఎవడు మాకు అడ్డుపడాడు ఆయన చూసుకుంటున్నా అనుకుంటున్నారా? బిడ్డ, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అవినీతి చేసుతోని పండబెట్టి తొక్కుతుంది. మరి అధికారులు కూడా, జిల్లా ఎస్పీ కూడా, మైనింగ్ శాఖ వాళ్ళు కూడా అన్నింటికీ సిద్ధంగా ఉన్నారు. ఇట్ట సమాచారం ఇస్తే అట్ట లోపలేస్తున్నారు. పాపం ఈ జనాలకేమో తెలియక దీని వెనకాల ఆ సారు ఉన్నాడు ఈ సారు ఉన్నాడు, వాళ్ళకు ముడుపులు ముడుతున్నాయి, ముట్టినందుకే చూసి చూడన్నట్టు ఇడిచిపెడుతున్నారని ఏమేమో కారు కూతలు అయితే మాట్లాడుతుండ్రు. మళ్ళీ నిజంగానే ముడుతున్నాయా? నిజంగానే ఒక్కో టిప్పర్కి యాభై వేల నుంచి లక్ష రూపాయలు సార్ వాళ్ళకు ముడుతున్నాయా? ఖచ్చితంగా చెప్తున్నా, ముడితే మాత్రం ఇదే తెలంగాణ తాత, ఆ ఏ అధికారి అయినా సరే బరాబర్ ఆధారాలతో సహా ప్రజల ముందు పెడతాము. మరి ఈ టిప్పర్లు ఏ రోజు ఎక్కడెక్కడ ఎక్కడ నడుస్తున్నాయి అనేది కూడా రాబోయే రోజుల్లో వీడియోలు అయితే మేము ముందుకు తీసుకొస్తాం. మళ్ళీ లంగలు దొంగలు మాట్లాడుతున్నట్టయితే బీ నైన్ అడ్డుకుంటాం, మమ్మల్ని వీడియోలు తీసే వాళ్ళని ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నట. మళ్ళీ రక్షణ శాఖ ఉంది, ఖచ్చితంగా రక్షణ కల్పించే బాధ్యత వీళ్ళకు ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలు కరువైతున్న ఈ సమయంలో ఆధారాలతోనే మనం మాట్లాడుతున్నాం. B nine news అంటే ఆధారాలు లేకుంటే నిరాధారంగా ఏనాడు మనం ప్రజల ముందుకు రాలే కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఆధారాలతోనే వస్తాం. మరి ఆ వెనకాల ఉన్నటువంటి పెద్ద సార్ ఎవరు, ఆయన ఎంత ముడుతుంది, ఏం కథ, నిజంగానే ముడుతుందా లేదా ఇవి అన్ని ఉత్త ప్రజల గుసగుసలా అనేది తర్వాత మాట్లాడుకుందాం. మరి ఇవైతే పోలీస్ మరియు మైనింగ్ శాఖ అధికారుల దృష్టికి తీసుకోబోదాం. వాళ్ళు చర్యలు తీసుకుంటారా లేదా, లేదా ఈ రెండు టిప్పర్లను ఏ కొట్టుకోపో సంపాదించుకోపో అని ఇడిచిపెడతారా? ఇడిచిపెట్టే పరిస్థితి వస్తే మళ్ళా మిగతా ప్రజా సామాన్యుల పరిస్థితి ఏమి? ఎవరు ఎంత దోసుకున్నా మాకేంలే అనుకుంటారా? మనమైతే పోలీసు వాళ్ళకు మైనింగ్ వాళ్ళకు సమాచారం ఇద్దాం. ఆ రెండు టిప్పర్ల మీద ప్రత్యేక దృష్టి వీళ్ళకి ఎందుకుంది? వదిలేస్తారా వీళ్ళని ఇట్లే, లేదా తెచ్చుకొని బరాబర్ కేసులు చేస్తారా అనే విషయాలైతే నేను మీ ముందుకైతే తీసుకొస్తా. మరి తాత చెప్పే ముచ్చట్లు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ B nine news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నా.